సింగిల్ స్క్రీన్ థియేటర్లు మూతపడుతున్నాయి. డైలీ మెయింటెనెన్స్ కష్టంగా మారటంతో తెలంగాణ ఎగ్జిబిటర్ల మనుగడ కష్టంగా మారింది. షేరింగ్ పద్ధతిలో సినిమాలను ఎలా ప్రదర్శించాలనే దానిపై మంగళవారం తెలంగాణ ఎగ్జిబిటర్స్ కంట్రోలర్స్ అసోసియేషన్ సమావేశమైంది. నైజాంలో సినిమాను కొన్న రేటు ప్రాతిపదికన నెలలో 4 వారాల కలెక్షన్లు ఎలా పెంచుకోవాలనే దానిపై చర్చించారు. సింగిల్ స్క్రీన్ థియేటర్లను కాపాడేందుకు గతంలో ఉన్న పర్సంటేజ్ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. కొన్నేళ్ల క్రితం డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్ల మధ్య పర్సంటేజ్ పద్ధతి ఉండేది. కానీ ఆ తర్వాతి కాలంలో ఎగ్జిబిటర్లకు రెంట్ మాత్రమే పే చేస్తూ వచ్చారు డిస్ట్రిబ్యూటర్లు. దీనికి తోడు జీఎస్టీ కూడా వేయడంతో ఎగ్జిబిటర్ల కష్టాలు మరింత పెరిగాయి. తాజాగా సినిమా రిలీజ్ లేకపోవడంతో ఆ నష్టాలు ఇంకా ఎక్కువై మూసేసే వరకు వచ్చింది పరిస్థితి. దీన్ని చక్కదిద్దేలా ఫిలిం ఛాంబర్ కీలక నిర్ణయాలు తీసుకుంది. మరోసారి పర్సంటేజ్ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. నైజాంలో 30 కోట్లకు పైబడి హక్కులు కలిగిన సినిమాలకు తొలివారం డిస్ట్రిబ్యూటర్లకు 75%, ఎగ్జిబిటర్లకు 25% ఉండాలని, రెండో వారం 55-45%, ఆ తర్వాత వారాలకు 40, 60, 30, 70% తీసుకోవాలని నిర్ణయించారు. 10 కోట్ల నుంచి 30 కోట్ల రేటుకు కొన్న సినిమాలకు తొలివారం డిస్ట్రిబ్యూటర్లకు 60%, ఎగ్జిబిటర్లకు 40% లెక్కన పంపిణీ చేస్తారు. మలివారం చెరో 50%, మూడో వారం 40, 60, నాలుగో వారం 30, 70% లెక్కన షేర్ చేసుకుంటారు. ఇక 10 కోట్ల లోపు సినిమాలకు తొలివారం డిస్ట్రిబ్యూటర్లకు 50%, ఎగ్జిబిటర్లకు 50% వంతున పంపిణీ చేస్తారు. రెండో వారం 40, 60, మూడో వారం 30, 70 వంతున ఆదాయం పెంచుకోవాలని ఎగ్జిబిటర్స్ కంట్రోలర్స్ అసోసియేషన్లో నిర్ణయించారు. జూన్ 1 నుంచి తాము తీసుకున్న నిర్ణయాలు అమల్లోకి వస్తాయని ప్రకటించారు. ఈ నిర్ణయంతో సింగిల్ స్క్రీన్ థియేటర్ల కష్టాలు కొంతవరకు తీరతాయని అంటున్నారు ఇండస్ట్రీ పెద్దలు.